కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో తమ సేవలను ప్రభుత్వం ఉపయోగించుకొని అకస్మాత్తుగా విధుల నుండి తీసేయడం సరికాదంటూ అవుట్సోర్సింగ్ నర్సులు ప్రజావాణిలో వినతిపత్రం అందజేశారు. జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులు తమను వెంటనే విధుల్లోకి తీసుకొని తమ కుటుంబాలకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అవుట్సోర్సింగ్ నర్సులుగా విధులు నిర్వర్తిస్తున్న తమను విధుల్లో నుంచి తొలగించడం సరికాదంటూ జిల్లా కలెక్టరేట్లో అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డికి వినతి పత్రం అందజేశారు. వీరికి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కామని గోపాలస్వామి, జిల్లా సహాయ కార్యదర్శి చొప్పరి రవి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెడికల్ కాలేజ్ అవుట్సోర్సింగ్ నర్సులను అకస్మాత్తుగా విధుల్లో నుంచి తీసివేయటం సరికాదన్నారు. కరోనా విపత్కర సమయంలో ఆసరాగా నిలిచిన నర్సులను జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులు తమను వెంటనే విధులలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆ కుటుంబాలకు న్యాయం జరిగే వరకు సిఐటియు వారి వెంట ఉండి పోరాటం చేస్తుందని తెలిపారు.
పేట ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ స్టాఫ్ నర్సుల్ని మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ అట్లాగే ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఎటువంటి ఆర్డర్ కాపీ ఇవ్వకుండా మీరు టర్మినేట్ అయ్యారని చెప్పేసి పద్ధతిలో వీళ్ళని తొలగించడం జరిగింది. అయితే నిన్నటి రోజున ఈ సమాచారం తెలిసిన తర్వాత వెంటనే హాస్పిటల్ ముందు కూడా ఆందోళన నిర్వహించాం. కానీ సూపరింటెండెంట్ నుండి కానీ ఆర్ఎం నుండి కానీ అట్లాగే ప్రిన్సిపాల్ నుండి సరైనటువంటి సమాధానం రాకపోవడం మూలంగా ఈరోజు సిద్దిపేట కలెక్టరేట్లో ధర్నా కార్యక్రమం నిర్వహించి మరి ఈరోజు మరి కలెక్టర్ని కలవడానికి రావడం జరిగింది. మరి అడిషనల్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి గారికి వినతిపత్రం ఇచ్చి మరి దాదాపు 2019 నుండి ఇప్పటి వరకు స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నటువంటి 80 మందిని మరి అకారణంగా తొలగించినటువంటి సరైన పద్ధతి కాదు. మరి ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా ఆదుకోవాలి. టర్మినేట్ అనేటువంటిది ఉంటుంది కానీ రెగ్యులర్ పోస్టులు వచ్చిన తర్వాత వీళ్ళు వెంటనే పోవాలని చెప్పి చెప్పడం అనేటువంటి సరైన పద్ధతి కాదు. ఈ 80 కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.